బైబిల్ చేతబట్టి, బైబిల్స్ ఉన్న వారందరూ దయచేసి చేతబట్టి పైకి లేపి ఒక పాట పాడుకుందాం మనం. బైబిల్ ఉన్న వారందరూ ఒకసారి చేతపట్టు. నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము, నీ వాక్యము చేత నన్ను నడిపించుము, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము, నీ వాక్యము చేత నన్ను నడిపించుము, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము, నీ వాక్యము చేత నన్ను నడిపించుము, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము, నీ వాక్యము చేత నన్ను నడిపించుము. బైబిల్ తెచ్చండి. చాలా సంతోషం. ఈ సమయాన్ని నాకు ఇచ్చిన స్థానిక దైవజనులు డేవిడ్ రాజు గారికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా దూర ప్రాంతం నుంచి వచ్చిన, అనంతపురం నుంచి వచ్చిన సువర్ణరాజు గారికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా సహోదరి అరుణ గారికి నా హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా మా బాబాయ్ గారు జయరాజు గారికి మరి ముఖ్యంగా నా హృదయపూర్వక వందనాలు. అంతకంటే ముఖ్యంగా చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారా? ఓకే, thank you అండి. మంచిది, సంతోషము. ఈ రాత్రి కాలమున దేవుడు ఒక మంచి సమయాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు మనకి. కొన్ని నిమిషాలు మాత్రమే. ఎన్ని నిమిషాలు ఇచ్చారు నాకు సమయము? 10 minutes. Okay, 10:15 అలా అవుతుంది, కంగారు పడద్దు. దేవుడు ఇచ్చిన అవకాశం చాలా గొప్పది. నన్ను ఎంతమంది చూశారో చేతి చూపించగలరా? చూసారా ఎవరైనా? ఓకే, చూడలేదు. నేను ఉండేది మార్కాపూర్లోనే. మార్కాపూర్లో పరిచయం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా విజయవాడలో పరిచర్య ఉంది, చిత్తూరులో పరిచర్య ఉంది. ఈ విధంగా అనేక చోట్ల పరిచర్య చేస్తూ ఉన్నాం. దేవుడు ఈ సమయాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. ఇంట్రడక్షన్ చాలు. దేవుని వాక్యంలోకి వెళ్ళి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. మీ దగ్గర బైబిల్స్ ఉన్నట్లయితే let's open your Bibles. మీ యొక్క బైబిల్ని చూసి ఆది కాండము 32వ అధ్యాయం. ఆది కాండము 32వ అధ్యాయం.
21వ వచనాన్ని మనం చదువుదాం. ఆది కాండము 32వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుదాం. అందరం చదువుదామండి. దయచేసి బయట ఉన్న వారు, యవనస్తులు కానీ బయట ఎవరైనా ఉంటే చాలా ముఖ్యమైన సమయానికి మనం వచ్చాం. దయచేసి దాటిపోవద్దు, వాక్యాన్ని శ్రద్ధగా వినండి. చాలా అమూల్యమైన వాక్యాన్ని మీకు తెలియచేయబోతున్నాను ఈరోజు. 32వ అధ్యాయము 21వ వచనం. అతడు కానుకను తనకు ముందుగా పంపించి తాను గుంపులో ఆ రాత్రి నిలచెను. చాలండి, నేను చదువుతాను, మీరు పలకండి. అతడు కానుకను తనకు ముందుగా పంపించి తాను గుంపులో ఆ రాత్రి నిలచెను. రాత్రి నిలచెను. రాత్రిపూట మనం అందరం ఏం చేస్తామో, అప్పుడే కళ్ళ మూతలు వస్తున్నాయి అందరికీ కదా. నెలకు ఒకసారి దేవుడు మనకిచ్చిన సమయం ఇది. ఈ సమయంలో ఎంతగా ప్రభుతో గడిపితే అంత మేలు. నేను ఒక 6 సంగతులు మీకు చెప్తాను. యాకోబు జీవితంలో యాకోబు ఆ రాత్రి ప్రభుతో గడపటం వలన 6 అద్భుతమైన విషయాలు జరిగాయి యాకోబుకి. 6 విషయాలు నీ జీవితం, నా జీవితంలో, నీ కుటుంబం సమస్యలు ఉందేమో, నీ యొక్క పిల్లలు బాగలేరేమో, నీకు ఉద్యోగం రాక బాధపడుతున్నావేమో, ఆర్థికమైన కొరతలతో బాధపడుతున్నావేమో, ఇవన్నీ తీర్చబట్టు కొరకే ఈరోజు ప్రార్థన. ఇప్పటి వరకు సువర్ణరాజు గారు మంచి వాక్యాన్ని అందించారు. సంఘములో ఎందుకు ఈ యొక్క ఉపవాస ప్రార్థన పెడతారు, ఈ ఆల్ నైట్ అనే విషయాన్ని పంచుకుంటూ వచ్చారు. అయితే ఈ రాత్రి కాలమున మనం చేస్తున్న ఈ యొక్క ప్రార్థనలో 6 అద్భుతమైన విషయాలు నేను మీకు పంచుకోబోతున్నాను. మనందరికీ తెలిసిందే, యాకోబు ఎలాంటి వాడు అంటే మోసగాడు అని చెప్తా ఉంటాము. యాకోబు అన్నను మోసం చేశాడు, అందరినీ మోసం చేశాడు, వెళ్ళిపోయాడు. జీవితం అంతా పతన వ్యవస్థకి వెళ్ళిపోయింది, చాలా బాధపడుతూ వచ్చాడని మనం చూస్తూ వచ్చినాం. అయితే దాదాపుగా 20 సంవత్సరాలు తన జీవితము అంధకారంలోకి వెళ్ళిపోయింది. అంధకారంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏనాడు కూడా యాకోబు దేవునితో ఎంత సన్నిహితంగా గడపలేదు. ఆ రాత్రి తను గడపటానికి ఒక అవకాశం వచ్చింది. నీకు నాకు కూడా దేవుడు ఈరోజు అనుకోవచ్చు, ప్రార్థనకు ఎందుకు వచ్చానా అనే పరిస్థితి కొంతమందికి ఉంటుంది. కొంతమందికి ప్రార్థనకు పోదాము కానీ పనులున్నాయి కదా అని నిద్రపోయేవారు చాలామంది ఉంటారు. కానీ అర్ధరాత్రి పూట రాత్రి చేసే ప్రార్థనలో చాలా ఘనమైన కార్యాలు జరుగుతాయి. చాలా ఉన్నతమైన ప్రణాళిక దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. మొట్టమొదటిగా చూసినట్లయితే యాకోబు ఈ రాత్రి చేయటం వలన ఏం దొరికిందో చూద్దాం. ఆది కాండము 32వ అధ్యాయము, 32వ అధ్యాయము 23వ వచనం చదవండి. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తన కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. చాలండి. యాకోబు ఆ రాత్రి ప్రార్థనలుండటం వలన, దేవునితో గడుపుట వలన ఆయన జీవితంలో ఏమి జరిగింది అని చూస్తే, రాత్రిపూట అరణ్యమంతా చీకటిగా ఉంది. ఆ చీకటిలో ఏమి చేయాలో అర్థం కావట్లేదు. ముందుకు పోతేనేమో అన్న చంపేస్తాడు, వెనకకు పోతేనేమో మామ చంపేస్తాడు. ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో యాకోబు ఏమీ కాని పరిస్థితుల్లో, అర్థం కాని పరిస్థితుల్లో ఆ రాత్రి అక్కడ నిలబడ్డాడు. ఆ రాత్రి అక్కడ నిలబడ్డాడు, కానీ ఎలా జరుగుతుందో తెలియదు. అప్పుడు అనిపించింది, దేవునితో సహవాసం చేద్దాం, దేవునితో ఉందాం అనే ఒక ఆలోచన యాకోబులో రానే వచ్చింది. ఎలా వచ్చిందంటే, యాకోబు ఒంటరిగా ఉన్న సమయమున దేవుడే తన దగ్గరికి వచ్చాడు. Praise the Lord. దేవుడే రావడం జరుగుతూ వచ్చింది. నువ్వు రాత్రులు దేవునితో ప్రార్థన చేస్తే దేవునితో సహవాసం జరుగుతుంది. మొట్టమొదటిగా యాకోబుకి ఏం కనబడిందో తెలుసా? సహవాసం వచ్చింది, ఫెలోషిప్. యాకోబుకి సహవాసం. అప్పటి వరకు తన సహవాసం ఎలా ఉండేదంటే గొర్రెలతో ఉండే సహవాసం, భార్యలతో ఉండే సహవాసం, మోసకరమైన సహవాసం. కానీ ఇప్పుడు దేవునితో సహవాసం ఏర్పడింది. నీవు నేను కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు మన సహవాసం ఎక్కడుండదంటే లోకస్తులతో తిరుగుతూ ఉంటాం, పని చేస్తూ ఉంటాం, అటు వెళ్ళిపోతూ ఉంటాం, ఎవరితోనూ తిరుగుతుంటాం, ఎవరితోనూ జీవిస్తూ ఉంటాం. కానీ రాత్రి ఇక్కడ కూడుకొని ప్రార్థన చేస్తున్న నీలో సహవాసం దేవునితో చేస్తున్నావు, ఫెలోషిప్ దేవునితో కలిగి ఉన్నావు. రాత్రిపూట ప్రార్థన చేసే సమయంలో దేవునితో సహవాసము. చాలామంది అనుకోవచ్చు, నాకే కష్టాలు లేవు, ఏ బాధలు లేవు, ఏ సమస్యలు లేవు, నేనెందుకు ప్రార్థన చేయాలా అని ఉంటది. నువ్వు ప్రార్థన చేయాల్సింది నీ కష్టమును బట్టో, నీ బాధను బట్టో, నీ సమస్యను బట్టి కాదు. దేవునితో సహవాసం చేస్తే ఆయన సంతోషిస్తాడు. ఇక్కడ యాకోబుకి భయంకరమైన కష్టం వచ్చింది. ఆ కష్ట పరిస్థితుల్లోనే దేవునితో సహవాసం చేస్తున్నాడు. దేవునితో సహవాసం చేస్తే ఎంత ఆనందం ఉంటది. లోకములో సహవాసం చేస్తే, సినిమా చూస్తే 3 గంటలే ఆనందం. ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్లు వచ్చాయి. ఈ సెల్ ఫోన్ల వలన ఇటు తిప్పుకుంటూ పోతే, అనుకుంటూ పోతుంటే, అనుకుంటూ పోతే 5 నిమిషాలు చూద్దామనుకునే వాళ్ళు 2 గంటలు అయిపోద్ది.
2 గంటల వరకు చూస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం, సాగిపోతానే ఉంటాం. దేనితో సహవాసం ఉంది? సినిమాలతో, మొబైల్లతో, బయట వాటితో సహవాసం. దేవునితో గడుపుట వలన ఆయనతో సహవాసం చేస్తాము, ఆయన సంతోషిస్తాడు. మొట్టమొదటిగా దేవుని రాత్రిపూట యాకోబు దేవుని సహవాసాన్ని పొందుకున్నాడు. రెండోదిగా చూద్దాం యాకోబుకి ఏమి దొరికిందో. 32వ అధ్యాయము చూడండి. మీకు ఆ సహవాస విషయం నేను మీకు 30 వచనం చదవండి ఒకసారి. యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, ఆయనను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టిన. అనగా దేవుని ముఖం, దేవుని ముఖం, దేవునితో సహవాసం. యాకోబుకు దేవునితో సహవాసం దొరికింది. అంతకంటే భాగ్యం అవసరమానండి? ఈ లోకంలో బ్రతికే బ్రతుకు కొంతకాలమే, జీవించే బ్రతుకు కొంతకాలమే, నడిచే నడక కొంతకాలమే. కానీ దేవునితో సహవాసం చేసేవారు 2 రోజులు బ్రతికినా ఉన్నతమైన పరిచర్య చేయగలరు. డేవిడ్ బ్రైనార్డ్ ఉన్నాడు. డేవిడ్ బ్రైనార్డ్ అనే వ్యక్తి ఇంగ్లాండ్లో ఉంటాడు. అతను చేసిన సేవ ఎన్ని సంవత్సరాలంటే కేవలము 3 సంవత్సరాలు చేశాడు సేవ. 3 సంవత్సరాల సేవలో ఇంగ్లాండ్ ప్రాంతాన్ని, ఆ యొక్క ప్రదేశాన్ని మొత్తం కదిలిస్తూ వచ్చాడు. నువ్వు ఎంతసేపు దేవునితో ప్రార్థన చేస్తున్నావు కాదు ముఖ్యం, ఎంతసేపు దేవునితో సహవాసం చేస్తున్నావు. ఆయన ముఖాన్ని చూసి అనుభవం నీకు కావాలి. ఆయన ముఖములో నువ్వు ముఖం పెట్టి చూసి ఎంత తేజస్సుగా ఉంది, ఆయనతో సహవాసం అనుభవం కలిగి ఉంటే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. మొట్టమొదటిగా యాకోబు దేవునితో సహవాసం చేస్తూ వచ్చాడు. రెండోది యాకోబుకి ఏం కలిగిందో, సహవాసం చేసిన తర్వాత ఏం కలిగింది యాకోబుకి చూద్దాం. 25వ వచనం చదవండి.
తాను అతన్ని గెలవకుండా చూచి
తాను అతన్ని గెలవకుండా చూసి తొడగూటి మీద అతన్ని కొట్టెను.
తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను.
అప్పుడతడు ఆయనతో పెనుగుటాట వలన యాకోబు తొడగూడు వసిలెను. యాకోబు తొడగూడు వసిలెను. ఇక్కడ ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారో చేయి చూపించండి. ఎంతమంది ఉన్నారు? Raise your hands. కొట్టంలే. ఎంతమంది? ఇప్పుడు అమ్మగారుగా చదవాల్సింది, మీరు చదవాలి, సరేనా? ఓకే. రెండోదిగా యాకోబులో ఏం జరుగుతుందంటే సహవాసం కలిగి ఉన్నాడు. రెండోదిగా పశ్చాత్తాపం వచ్చింది. సహవాసం వల్ల నీలో ఏమంటే తెలుసా? పాపము బయటకు వస్తుంది. పాపం బయటకు వస్తుంది. ఇదిగో నా జీవితం ఇది, నా స్థితి ఇది. యాకోబు పశ్చాత్తాపపడే అనుభవంలోనికి వచ్చాడు. ప్రభువా, నా స్థితి ఇదయ్యా, నా జీవితం ఇది, ఒకప్పుడు ఇలా చేశా, నా బ్రతుకు ఇది, నా యొక్క పరిస్థితి నీకు తెలుసు అని పశ్చాత్తాపడుతున్నాడు యాకోబు. ఈరోజు నీవు నేను కూడా ఎంతకాలం ఇలాంటి ప్రార్థనకు వస్తా ఉన్నాం, ఎంతకాలం అనేది కలుపుతూ ఉన్నాం? పశ్చాత్తాపం అనుభవం ఉందా? పశ్చాత్తాపము లేకపోతే, పాప క్షమాపణ లేకపోతే నువ్వు ఎంతకాలం దేవుడి దగ్గరికి వచ్చినా అది వృధా.
నేను ఇప్పుడు వస్తూ దారిలో చిన్న దోరణాల్లో కారులో వస్తూ ఉన్నాం. చిన్న దోరణాల్లో పెద్ద మైకి పెట్టి ఏదో పాటలు వినిపిస్తూ ఉన్నారు. ఏంటి దేవుడి వాక్యమా మీటింగ్ అనుకున్నాను. చూస్తే చర్చి పక్కనే సినిమా పాటలు పెట్టి ఆర్కెస్ట్రా వాళ్ళని తీసుకొచ్చి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఎంత బాధేసిందంటే నాకు హృదయంలో. చర్చిలో మళ్ళీ కనెక్షన్ ఎక్కడి నుంచి పోయిందంటే చర్చిలో నుంచి మళ్ళీ పాటలు, యాంప్లిఫైర్. నువ్వు ఉంటే దేవునిలోనే ఉండు, లేకపోతే మానుకో, చర్చికే రావద్దు, అసలు అవసరం లేదు. దేవుడికి కావాల్సిన సరిగా ఉన్నోళ్ళు కావాలి కానీ అటు ఇటు నడిచేవాడు అవసరం లేదు దేవునికి. యాకోబు అటు ఇటు నడిచే వ్యక్తిని తీసుకొచ్చి దేవుని సహవాసం తీసుకొచ్చాడు. అప్పుడు పశ్చాత్తాపడ్డాడు యాకోబు. పశ్చాత్తాపడి కన్నీరు గారుస్తూ ప్రభువు దగ్గర అడుగుతూ ఉంటే గూడు వసిలింది, జీవితం మార్చబడింది అతనిది. కాలు పోయినా పర్వాలేదు కానీ జీవితం మార్చబడాల. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఒక కన్నుతో నువ్వు తప్పు చేస్తూ ఉంటే, ఒక కన్ను చెడిపోయిందంటే మరో కన్ను నువ్వు తీసుకుపోయి పాడు చేసుకో, ఏదైనా చేసుకో. నీ కుడి చేతి తప్పు చేస్తే కుడి చేతి నరికేసుకో అన్నాడు ఆయన. కరెక్ట్గా ఉండారు. పశ్చాత్తాపం పొందే అనుభవము రాత్రి కూడా దొరికింది యాకోబుకి. మొట్టమొదటి ఏం జరిగిందండి చెప్పండి? సహవాసం దొరికింది యాకోబుకి. రెండోదిగా పశ్చాత్తాపడ్డాడు. మూడోదిగా చూద్దాం యాకోబుకి ఏం జరుగుతూ వచ్చిందో. ఆ రాత్రి కాలం చేసిన ప్రార్థన ద్వారా యాకోబు జీవితంలో ఏం జరిగిన అనుభవాలు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. 32:27 వచనం చదవండి పిల్లలు.
ఆయన నీ పేరేమని
ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబని చెప్పెను.
అతడు యాకోబు అని చెప్పెను. అందుకు ఆయన, నీవు దేవునితోను మనుషులతోను పోరాడి గెలిచితివి.
అందుకు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట
మీదట పేరు ఇశ్రాయేలు.
నీ పేరు మార్చబడిందండి. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పేరు మార్చబడింది. పశ్చాత్తాప పొందాడు. ప్రభువా నా పాపం క్షమించు, నా జీవితాన్ని మార్చు అని పశ్చాత్తాప రాత్రంతా అడిగిన తర్వాత ఆయన పేరు మార్చి యాకోబుగా మోసగాడిగా బ్రతికిన వ్యక్తికి పేరు మార్చబడింది. ఈరోజు నీ జీవితం నా జీవితంలో కూడా మన యొక్క పేరు వేరు. శాంతమ్మ అని పేరు ఉంటుంది, లోపల శాంతం ఉండదు. ప్రేమయ్య అని పేరు ఉంటుంది, కానీ ప్రేమ ఉండదు లోపల. పేర్లు మార్చబడే అనుభవం కాదు కానీ జీవితం మార్చు. యాకోబుకి ఇశ్రాయేల్ అని పేరు పెట్టడం జరిగింది. ఇశ్రాయేల్ అంటే ఏంటండి అర్థము? ఆశీర్వదించబడుట. ఇశ్రాయేల్ పేరు మార్చబడింది. మూడవదిగా యాకోబు యొక్క పేరు, నీ పేరు కూడా దేవుడు మారుస్తాడు. నీ పేరు కూడా మార్చి పరలోకములో ఒక ఉన్నతమైన పేరు పెడతాడు. ప్రకటన గ్రంథంలో రాయబడతా వచ్చింది, మనకు కొత్త పేరు పెడతాడంట ఆయన. పేరు మార్చబడింది. నాలుగో సంగతి జ్ఞాపకం చేసుకుందాం. సమయం తక్కువ ఉంది కాబట్టి ఈ 6 పాయింట్లు నేను మీకు చెప్పేసి ముగిచ్చేస్తాను. 32వ అధ్యాయము 28వ వచనం చదవండి.
అప్పుడు ఆయన నీవు దేవునితోను మనుషులతోను పోరాడి
అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడుదని చెప్పాడు.
ఇక మీదట ఇశ్రాయేలే గాని యాకోబు అనబడును.
పేరు మార్చబడింది. 4వ విషయం 30 వచనం
యాకోబు నేను అప్పుడు యాకోబు నీ పేరు
అమ్మ 29 చదవండి. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను.
అందుకు ఆయన నీవు ఎందు
అందుకు ఆయన, నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను. ఆశీర్వాదమే లేదు, దీవెనే లేదు యాకోబుకి. మామ దగ్గర ఉన్నంత వరకు ఏదో జీతం ఇచ్చేవాడు. 10 సార్లు మార్చాడంట ఆ జీతం, ఒకసారి 2 సార్లు కాదు, 10 సార్లు జీతం మార్చిస్తూ వచ్చాడు. అంత బాధకరంగా. కొంచెం ఆయనకి నీళ్ళు ఇవ్వండి అమ్మా, వాటర్ ఇవ్వండి. 10 సార్లు జీతం మార్చాడు, ఒకసారి 2 సార్లు కాదు. ఆశీర్వాదం లేకుండా పోయింది. ఈరోజు నీకు నాకు సంపాదిస్తున్నావు, ఉదయం నుంచి సాయంత్రం కష్టపడతా ఉన్నావు, ప్రయాసపడుతున్నావు, పోగు చేసుకుంటున్నావు. మరి ఎందుకు నీకు ఆశీర్వాదం రావట్లేదు? ఎందుకు ఆశీర్వాదం ఉండలేకపోతున్నావు అంటే యాకోబు వలె నీవు సహవాసములో ఉండలేకపోతున్నావు, పశ్చాత్తాపడలేకపోతున్నావు, పేరు మార్చలేకపోతా ఉంది. ఈ మూడు జరిగితేనే ఆశీర్వాదము. నీకు నాకు ఆశీర్వాదం కలిగించాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆశీర్వాదం అంటే ఈ లోకములో పెద్ద బంగళాలు, కార్లు, భవంతులు ఇవి కాదు ఆశీర్వాదం అంటే. ఆశీర్వాదము అనగా ఏంటంటే మన ఆత్మీయ జీవితము అభివృద్ధి చెందడమే ఆశీర్వాదం అంటారు. దేవునికి స్తోత్రం. ఆత్మీయ జీవితం అభివృద్ధి చెందడమే ఆశీర్వాదం. ఈ మధ్యకాలంలో మనం చూసాము, అమెరికాలో కారు చిచ్చు వలన కోటాను కోట్ల మంది నిరాశ్రయిపోతూ వచ్చారు. కారణం అన్నీ ఉన్నాయి వాళ్ళకి, కానీ ఆత్మీయ జీవితంలో ఆశీర్వాదం లేకుండా పోవడం వలన నశించిపోవచ్చు. రాత్రి ప్రార్థన చేయడం వలన నీకు ఏం దొరుకుతుందండి? ఆశీర్వాదం ఇస్తాడు. ఐదవ సంగతి జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు జీవితంలో దేవుడు ఏమి అనుగ్రహిస్తూ వచ్చాడు? ఐదవదిగా 32వ అధ్యాయము, 33వ అధ్యాయము, 33వ అధ్యాయము 4వ వచనం.
అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని మెడ మీద పడి
అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొన పరిగెత్తి అతన్ని కౌగిలించుకుని మెడ మీద పడి ముద్దు పెట్టు. దీనికి ముందుగా ఏం జరిగింది తెలుసా? 32వ వచనంలో ఒకసారి చూడొచ్చు. ఆ దూతలు, 6వ వచనం, ఆ దూతలు యాకోబు నద్దకు తిరిగి వచ్చి, మేము నీ సహోదరు ఏశావు నద్దకు వెళితిమి, అతడు 400 మందితో నిన్ను ఎదుర్కొని వచ్చున్నాడు చెప్పగా, యాకోబు మిక్కిలి భయపడి తొందరపడి. 400 మంది వస్తున్నారు. యాకోబును చంపడానికి వాళ్ళ అన్న 400 మందిని వేసుకుని వస్తా ఉన్నాడు. ఒకరిని కాదు, ఇద్దరిని కాదు. గొర్రెలు చచ్చిపోతాయి, మేకలు చచ్చిపోతాయి, భార్యలు చచ్చిపోతారు, పిల్లలు చచ్చిపోతారు. కోపముతో క్రోధముతో ఉన్న అన్న మరి ఆ అన్న రాత్రి ప్రార్థన చేయడం వలన మార్చబడ్డాడు. ఐదవ సంఘటన ఏంటో తెలుసా? అన్న మార్చబడ్డం. Praise the Lord. ఈరోజు నీవు నేను ప్రార్థన చేస్తే నీ భర్త మార్చబడతాడు, నీ పిల్లలు మార్చబడతారు. రాత్రులు చేసే ప్రార్థన చాలా బలమైనది. రాత్రులు చేసే ప్రార్థన చాలా గొప్పదే. యాకోబు జీవితం ఎప్పుడు మార్చబడలేదు, కానీ ఆ ఒక్క రాత్రి ప్రభువుతో గడుపుతూ వచ్చాడు, మార్చబడింది. భక్తసింగ్ గారు ఉన్నారు. భక్తసింగ్ గారు రాత్రంతా ప్రార్థన చేసేవాడు, రాత్రంతా ప్రభుతో గడిపేవాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 10,000 సంఘాలు కట్టాడు. ఏసన్న గారు రాత్రంతా ప్రభుతో గడిపేవాడు, దేవునితో గడుపుతూ వచ్చేవాడు ఏసన్న గారు. ఆ రాత్రి చేసిన ప్రార్థన వలన ఫలితాలు పొందుకుంటూ వచ్చారు. బిల్లీ గ్రహం గారు దేవుని దగ్గర మొరపెట్టుకునేవాడంట రాత్రంతా. రాత్రంతా ప్రార్థన చేస్తే మార్చబడతాం. Praise the Lord. మార్పు వస్తుంది. నీవు నేను మార్చబడేది ఎందుకు? ఎవరి కోసం మార్చబడాలా? ఎవరిని మార్చాలంటే లోకములో నశించిపోతున్న ఆత్మలు చాలా ఉన్నాయి, నశించిపోతున్న ప్రజలు చాలా మంది ఉన్నారు. వారి కొరకు నువ్వు రాత్రి ప్రార్థన చేయాలి. నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు నశించిపోతున్నారు యవనస్తులు, పెద్దలు, చిన్నపిల్లలు. ఎంతో బాధాకరమైన సంఘటన అండి, ఎంతో వేదనకరమైన సిచ్యువేషన్. వారి కొరకు నువ్వు ప్రార్థన చేయి, ఖచ్చితంగా మార్చబడతారు. మార్పు వచ్చేసింది ఏశావు జీవితంలో. తర్వాత చూసే ఏమంటున్నాడు చూడండి 33వ వచనంలో, అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని, అబ్బా ఎంత కోపంతో వచ్చేవాడో, 400 మందిని అంటేసుకుని చంపాలని పరిగెత్తకాలని వచ్చే వ్యక్తి ఒక్కసారి తమ్ముని చూడగానే తమ్ముడా బాగున్నావని కౌగలించుకున్నాడు, ముద్దు పెట్టుకుంటున్నాడంట. అబ్బా ఎంత ఆశ్చర్యం, ఎంతగా మార్చబడ్డాడు, ఎంతగా మార్చబడ్డాడు. రాత్రికి రాత్రి అద్భుతాలు జరుగుతాయా? ఎస్, దేవుడు రాత్రికి రాత్రే అద్భుతాలను జరిగించగలడు. ఆయన కార్యం జరిగించగలడు. ఈరోజు నీవు కూడా ప్రార్థన చేసి చూడు, రాత్రికి రాత్రి అద్భుతాలు చూస్తా. దేవునికి స్తోత్రము, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు ఆ విధంగా నీకు చేయబోతున్నాడు. 5 మాటలు మనం చూసాం. మొట్టమొదటిగా సహవాసము, యాకోబు దేవునితో సహవాసం చేశాడు. రెండోదిగా పశ్చాత్తాపడ్డాడు. మూడోది ఏంటిదమ్మా? బ్రదర్స్ అండ్ సిస్టర్ చెప్పండి. పేరు మార్చబడింది. నాలుగోదిగా ఏమైంది? ఆశీర్వాదం వచ్చు, బ్లెస్సింగ్. ఫిఫ్త్ వన్, ఐదవదిగా అన్న మార్చబడ్డాడు, బ్రదర్ చేంజ్డ్. ఆరోదిగా చూద్దాం మనం ఏం జరిగిందో చూడండి. 32వ వచనం, 32వ వచనం, 11వ వచనం, 33:11 చదవండి.
నేను నీ చేసిన కానుకను
నేను నీ యొద్దకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకొనుము, దేవుడు నన్ను కనికరించును మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతని బలవంతము చేసిన గనుక అతను పుచ్చుకొని మనం వెళ్ళుదము, నేను నీకు ముందుగా సాగిపోదునని చెప్పగా.
దేవుడు నన్ను
అబ్బా, what a wonderful. ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? సమాధానం వచ్చింది. Praise the Lord. సమాధానం వచ్చింది. అసమాధానముతో, కలహాలతో, కొట్లాటతో 20 సంవత్సరాల భేదాభిప్రాయాలతో ఉన్నారు. ఎప్పుడు దొరికితే సంపుదామా, కొడదామా, నరుకుదామనే పరిస్థితిలో ఉంటే ఒక్కసారిగా దేవుడు అసలు టర్న్ చేశాడు జీవితాన్ని. సమాధానం వచ్చేసిందే. నీ జీవితం, నా జీవితంలో కూడా ఎంతమందితో నువ్వు అసమాధానంగా ఉన్నావు? ఎంతమంది పక్క వారితో, పొరుగు వారితో, అన్నతో, తమ్ముడితో అసమాధానంగా ఉన్నావేమో. నువ్వు సమాధాన పడిన వాళ్ళు సమాధాన పడట్లేదేమో. ఒకవేళ నువ్వు సమాధాన పడిన వాళ్ళు నీతో మాట్లాడట్లేదేమో. ప్రభు దగ్గర అడుగు, దేవా సహాయం, నేను సమాధాన పడాలి. సమాధానం లేకుండా మనము పరలోకం చేరలేమండి. సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు, సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు. సమాధానపడు నీ జీవితంలో. ఇక తర్వాత యాకోబు జీవితం ఎలా ఉందంటే ఉన్నతమైన శివ ఇంకొకరిని ఆశీర్వదించే వ్యక్తిగానే మారాడు తప్ప యాకోబు ఎవరి చేత ఇంకా నిందలబడే వ్యక్తిగా లేడు. యాకోబు రాత్రి కాలము ఒక్క రోజు దేవునితో గడిపితే రాత్రి 6 అద్భుతాలు పొందుకున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ జీవితం, నా జీవితంలో కూడా ఈ 6 అద్భుతాలు నీకు నాకు దేవుడిచ్చునుగాక. ఆమేన్. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు.
దేవుని స్తోత్రం కలుగుగాక. దేవుని స్తోత్ర. మంచిది. యాకోబు ఒక రాత్రి ప్రార్థించడం వలన ఒక మేలులు, ఆశీర్వాదం చేసిన దేవుడు, మాట తప్పని దేవుడు. ఆయన వాగ్దానం చేయగా భూమి ఆకాశం గతించిపోవునేమో కానీ తన మాటలు మాత్రము నిరర్థకము కానేరవు అని దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా తెలియచేయబడింది. ఏదేమైనా 2025 సంవత్సరంలో మరి ఈ నెల చివరి, యాక్చువల్గా వచ్చే నెల ప్రారంభ దినాలలో మనము ఉన్నాము కాబట్టి దేవుడు ఈ నెల అంతా కూడా మనం కాపాడు. ప్రార్థించాలి. అందరూ కూడా మోకరిద్దాం. అందరూ కూడా మోకరించండి. నేను ప్రార్థన చేస్తాను అందరి కొరకు. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. కొద్ది నిమిషాల వరకు చెప్పబడిన మాటలు అందరూ కూడా జ్ఞాపకం చేసుకుని ఎవరికి వారిని ప్రార్థించాలి. దేవుడి రాత్రి ఈ యొక్క కోరికను, ఈ అవత్తును సిద్ధింప చేసేవాడు ఆయన. మోకరిద్దాం, అందరూ కూడా మోకరించగలం, అందరూ మోకరిద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన, ఎవరికి వారి చిన్న ప్రార్థన చేయండి. ప్రభా, ఈ రాత్రి నీ దాసులు ముగ్గురు నైనా దాసుల ద్వారా నాతో మాట్లాడిన విధానం బట్టి నీకే స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. నోరు తెరిచి 10 నిమిషాలు మనం ఇప్పటి వరకు విన్న మాటలు మన జీవితంలో వ్యర్థము కానేరకున్నట్లు. నిజమే, యాకోబు ఆ రాత్రి అద్భుతాలు చూశాడు. సమూయేలు రాత్రంతా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతం చేశారు ఇశ్రాయేలు ప్రజల జీవితంలో. గొప్ప దేవుని చిత్తారమైన సారమైన ఒక గొప్ప నాయకుడును సమూయేలు ప్రార్థన ద్వారా అక్కడ అద్భుతాలు జరగడం చూశాము. నిజమే, రాష్ట్రాలు తిరిగి ఏ భేదము లేదు, చిన్న పెద్ద స్త్రీ పురుషుడు అనే భేదము లేకుండా అందరూ పాపం చేస్తున్నా కానీ దేవుడిని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు కాబట్టి.